హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం అనేది ఏమైంది, అసలు మనకైతే 4016 రూపాయలు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు ఇస్తామని చెప్పిన ఆ డబ్బులు ఏమైందని ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. దాంతోపాటు వికలాంగుల సోదరులకైతే గత ప్రభుత్వం మీకు 3000 ఇస్తుంటే మేము అధికారంలో వచ్చిన తర్వాత 6000 రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారంగా ఇప్పటికే ప్రభుత్వం దాటి వచ్చి మనకి 2 సంవత్సరాలు అయితే అయిపోయింది. ఇప్పుడు మూడో సంవత్సరం అయితే నడుస్తుంది కాబట్టి ఈసారైనా డబ్బులు వస్తుందా రాదని చాలా మంది చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న పెన్షన్దారులకైతే తీపి కబురుగా మన సీతక్క గారు ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చింది కదా. సో ప్రెసెంట్ గా మన తెలంగాణలో ఏదైతే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి గ్రామంలో లెవెల్లో, దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే ఈసారి వచ్చేసి ఏ విధంగా దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది, ఈసారి కొత్త వాళ్ళకి ఎలాంటి అర్హత పెట్టడం అయితే జరిగింది, వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. కొంతమంది 50 సంవత్సరాలు నిండిన వారికి ఇస్తున్నారు అంటున్నారు, కొంతమంది 52, 58 సంవత్సరాలు చెప్తున్నారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఇదే రోజు వీడియోలో అయితే మీకు అయితే ఇస్తాను కాబట్టి ఒక్కసారి వీడియోని మీరు అయితే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. తోటి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మీ మిత్రులకైతే ఈ వీడియో అనేది షేర్ అయితే చేయండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ప్రెసిడెంట్ గా చూసుకుంటే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి మనకైతే బీఆర్ఎస్ పార్టీ అంటే గతంలో వచ్చేసి టీఆర్ఎస్ ఉండేది కదా. సో దాని తరపున వచ్చేసి సీఎం గా కేసీఆర్ గారు అయితే ఆసరా పెన్షన్ అనేది పెట్టడం అయితే జరిగిందండి. 200 రూపాయల నుంచి మనకి 1000 రూపాయలు చేశారు, దాని తర్వాత 2000 రూపాయలు, ఇప్పుడు 3000 రూపాయలు కూడా కొంతమందికి అయితే లబ్ధి అయితే పొందుతున్నారండి. ఇప్పటికీ అదే విధంగా మనం అయితే డబ్బులు అయితే పొందుతూ ఉంటాం కదా. సో ఇప్పుడు ప్రజెంట్ మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించారంటే ఇదిగో ప్రారంభిస్తున్నాం అదిగో చేస్తున్నాం అని చాలా రోజుల నుంచి పెండింగ్ పెడుతున్నారు కదా. సో ఇప్పుడు గ్రామం లెవెల్ నుంచి విరుద్ధం రావద్దు, కాంగ్రెస్ పార్టీకి మంచి రావాలనుకునే ఒక మంచి ఉద్దేశంతో ప్రెసిడెంట్ గా వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభిస్తున్నట్టు, దీనికి సంబంధించిన మేనిఫెస్టోలో కూడా మనకైతే పూర్తి జీవోలు కూడా విడుదల చేస్తున్నట్టు మనకైతే ఎలక్షన్ ముందు మన మంత్రి సీతక్క గారు విడుదల చేయడం అయితే జరిగింది. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా దీనిపైన మాట్లాడుతూ ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతో మంది పేద ప్రజలకైతే మేము అండగా ఉంటామని చెప్పారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పటికే 3 లక్షల మంది దాకా అయితే ఉన్నారని తెలిసిందండి ఆసరా చేయూత పథకం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు. ఇది పాత లెక్క ప్రకారంగా, ఇంకా కొత్త లెక్క అయితే చాలా అయితే ఉందండి. సో పాత లెక్క ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఈ డిసెంబర్ నెల నుంచి మీకైతే 4016 రూపాయలు అయితే రావడం అయితే పక్క అయితే జరుగుతుందట. ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఏది ఏమైనా సరే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ డిసెంబర్ నెల నుంచి పూర్తిగా అందరూ పొందడం అయితే జరుగుతుందండి.
దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తామని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇచ్చారు. ఓకేనా? సో ఈ నెల మీకు ఏదైతే 30 తారీఖు అయితే వస్తుందో 31 తారీఖున మీ ఖాతాలో అయితే కొత్త సంవత్సరం ముందు నుంచి మీ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మరి కొత్త వాళ్ళకి అర్హత ఎంత సంవత్సరాలు ఉంటే వస్తుందంటే ప్రజెంట్గా మనకైతే 6 గ్యారెంటీ పథకాలు మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం చూసుకుంటే 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అనేది చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తామని చెప్పారు కదా. సో దాని ప్రకారంగా చూసుకుంటే ఇప్పటికైతే కొత్త అప్లికేషన్ అయితే తీసుకోవట్లేదు. వచ్చే సంవత్సరం ఏదైతే కొత్త ఏడాది అయితే వస్తుందో దాని నుంచి కొత్త అప్లికేషన్స్ అయితే వచ్చే అవకాశం అయితే 99% అయితే ఉన్నాయని చెప్తున్నారండి. సో కొత్త వాళ్ళకైతే నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ప్రెసెంట్గా పాత లెక్క ప్రకారంగా అందరికైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల 31వ తారీఖున డబ్బులు ఏ మాత్రం వచ్చిందో మనం అయితే లైవ్లో వచ్చేసి మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.